హాయ్. మీరు ఎక్కడ స్కూల్ ఎక్కడ మీది?
Police station.
Konaipalli. ఎట్లా వెళ్తారు?
ఎట్లా బాగుంటుంది మన రాకేష్ సార్, ఎట్లా బాగుంటుంది చూడు.
పాపకు వస్తుంది. Okay ma'am. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ వేములవాడలోని బేడబుడిగ జంగల కాలనీకి రావడం జరిగింది కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా. సో ఇక్కడికి వచ్చి మనం మామూలుగా సత్కరించే శాలువాలు చిన్న ఫంక్షన్స్కి కానీ ఏదైనా కానీ గౌరవప్రదాయకంగా సత్కరించే శాలువాలు ఏవైతే ఉంటాయో వాటిని పెట్టి మనం చిన్న చిన్న ఫ్రాక్స్ కుట్టించడం జరిగింది. సో ఈ ఫ్రాక్స్ ఇక్కడున్న గర్ల్ చైల్డ్ ఎవరైతే ఉన్నారో గర్ల్ చిల్డ్రన్ కొంతమందిని గుర్తించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఇది లాస్ట్ టైం కూడా బేడబుడిగ జంగాల colony flood affected colony. So చాలామంది ఇల్లు లేవు, ఇందిరమ్మ ఇండ్లు వీటి కోసం ఇంకా కంప్లీట్ కన్స్ట్రక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. సో ఎప్పటికప్పుడు మనం ఇక్కడికి వస్తూ ఉంటాము, వీళ్ళ అవసరాలు ఏంటో అడగడం జరుగుతుంది, వీళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇది ఇంకా ఇంకా కూడా ముందు ముందుకు తీసుకురావడానికి నాకు అవకాశం కలగాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.